అబ్బా, ఏం చెప్పమంటావురా, అమ్మకి ఈరోజు ఒంట్లో బాగలేదు. కనీసం మంచినీళ్ళు ఇచ్చే దిక్కు కూడా లేదు. నాకా షూటింగ్స్ బిజీ. అమ్మ దగ్గర ఎంతమంది నర్సుల నుంచినా 4 రోజుల నుండి పారిపోతున్నాను రా. ఆ బాధ తట్టుకోలేకపోతున్నాను రా.
సమాజం అన్నాక రకరకాల మనుషులు ఉండటం సహజం. జాగ్రత్తగా ఫేస్ చేయడానికి ప్రయత్నించాలమ్మా.
వద్దమ్మా, నాకు ఈ ఉద్యోగం చేయటంలో చిన్నతనం లేదు. మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నాది.
నువ్వు పాడకూడదు, వాడిని నేర్పించకూడదు. వాడికి సారీ చెప్పు. చెప్పవా? సరే.
అమ్మమ్మ చెబుతాను. రే సారీరా.
ఇక వాడిని నేర్పించవుగా?
వాడిని నేను ఏడిపించక్కర్లేదమ్మా. అమ్మా
సమీర్, నీకు కాదు. అరే
నాకు
మైసమ్మా, ఫోన్ వచ్చింది చూడు.
అట్టగమ్మా.
తిను.
కూర ఎవరు చేశారమ్మా, నువ్వేనా?
తిను నాన్న, ఏం కాసంది?
హలో, తమరెవరండి?
మైసమ్మ, నేను మహేంద్రని మాట్లాడుతున్నాను.
మహేంద్ర బాబు గారా? బాగున్నారా బాబు?
బాగానే ఉన్నాను. రాజీ ఇంట్లో లేదా?
రాజమ్మ, అది బాబు. అమ్మ రాజమ్మ, మహేంద్ర బాబు గారి ఫోనమ్మా.
నేను ఇంట్లో లేనని చెప్పు మైసమ్మ.
అట్టాగేనమ్మా. బాబు, రాజమ్మ ఇంట్లో లేదయ్యా.
ఎక్కడికి వెళ్ళింది మైసమ్మ? మొబైల్ కూడా ఆన్లో లేదు.
అది బాబు, ఫోను అది. ఉండండి బాబు, సమీర్ బాబు వస్తున్నాడు.
హలో మహి, నేను సమీర్ని.
హాయ్ సమీర్, బాగున్నావా?
బాగున్నాను మహి.
రాజీ ఇంట్లో లేదా?
అమ్మా అమ్మా
బయటికి వెళ్ళిందంట కదా. సమీర్, రాజీకి ఒంట్లో బాగుందా?
అమ్మకు బాగానే ఉంది మహి.
ఎందుకు అడుగుతున్నానంటే, ఈ వారంలో నేను చాలాసార్లు ఫోన్ చేశాను, రాజీ దొరకడం లేదు. తను బిజీగా ఉంటే పర్వాలేదు, కానీ
అమ్మ హెల్త్ బాగానే ఉంది మహి. అమ్మ రాగానే చెబుతాను.
మర్చిపోకుండా చెప్పు సమీర్. అమ్మకి అంటే మా అమ్మకు ఒంట్లో బాగోలేదు, అందుకే చాలాసార్లు ఫోన్ చేశాను. అమ్మ రాజీని చూడాలంటుంది. రాజీ ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి ఫోన్ చేయమని చెప్పు.
అలాగే మహి, తప్పకుండా ఫోన్ చేపిస్తాను.
బాయ్ సమీర్, ఉంటాను.
బాయ్.
ఏంటి సమీర్?
నువ్వు నన్ను ఇంకా క్షమించలేదమ్మా.
క్షమించడమా?
నిజం చెప్పమ్మా, నా మీద నీకు ఇంకా కోపం పోలేదు కదూ?
కోపం, క్షమాపణ ఏమిట్రా ఇదంతా?
ఆ రోజు మత్తులో నీ గురించి మహి గురించి అన్న మాటలు నువ్వు ఇంకా మర్చిపోలేదు కదూ? ఆ తర్వాత నేను నిన్ను క్షమాపణ అడిగినా నీకింకా నా మీద కోపం పోలేదమ్మా.
సమీర్, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
అందుకేగా నీకు మహి ఎన్నిసార్లు ఫోన్ చేసినా అవాయిడ్ చేస్తున్నావు.
ఇప్పుడు నేను ఆ విషయం గురించి మాట్లాడదలుచుకోలేదు.
ఎందుకమ్మా?
సమీర్, నన్ను గుచ్చి గుచ్చి ప్రశ్న లేకు, వదిలే.
అంటే నీకు నా మీద కోపం పోలేదా?
సమీర్, నువ్వు మొండితనం మానేస్తావా? నాకు నీ మీద కోపం లేదు.
అయితే మహితో మాట్లాడమ్మా.
Sameer, stop it.
నా మీద కోపం లేదంటున్నావుగా, మరి ఫోన్ చేస్తే?
Sameer, will you stop this nonsense? ఏమనుకుంటున్నావు నువ్వు నన్ను? ప్రాణం లేని రబ్బర్ బొమ్మ అనుకుంటున్నావా? మనసు లేని మరబొమ్మ అనుకుంటున్నావా? లేక కీస్తే ఆడే ఆట బొమ్మను అనుకుంటున్నావా? ఓసారి మహితో మాట్లాడితే బాధపడతావు, ఇంకోసారి మాట్లాడమని ఫోన్ చేతికిస్తావు. అంతా నీ ఇష్టమేనా? వద్దు, అక్కర్లేదు, అక్కర్లేదు నాకు ఈ స్నేహాలు, ఈ అపోహలు. నా మానాన్ని నన్ను బ్రతకనివ్వండి.
అమ్మా సారీ అమ్మా, నాకు తెలుసు నీకు చాలా బాధ కలిగిందని. కానీ నిజంగా మీ ఇద్దరి స్నేహం మీద నాకు ఎలాంటి అపోహ లేదమ్మా.
వద్దు సమీర్, నేను ఇప్పుడు మహి స్నేహం మానేసినంత మాత్రాన జరిగే ప్రమాదం ఏమీ లేదు.
నాకు బాగుండదమ్మా. నా కారణంగా నీకున్న ఒక్కగానొక్క స్నేహితుడిని వదులుకుంటే నాకు చాలా బాధగా ఉంటుందమ్మా. పైగా మహి ఏమనుకుంటాడు?
అది మనకు అనవసరం,
చాలాసార్లు ఫోన్ చేశాడమ్మా,
నాకు తెలుసు.
చాలా డిస్టర్బ్డ్గా మాట్లాడాడమ్మా, బాధపడుతున్నాడమ్మా.
పర్వాలేదు, పడని.
వాళ్ళమ్మకి ఒంట్లో బాగాలేదంటమ్మా, నిన్నోసారి చూడాలంటుందట. అమ్మా, నిజంగా నేను చేసిన పొరపాటు నువ్వు క్షమించినట్లయితే నువ్వు వెంటనే ఒకసారి మహీకి ఫోన్ చేయమ్మా. లేకపోతే నా మీద కోపం పోలేదనుకుంటాను.
నమస్కారం బావగారు.
రండి రండి బావగారు, కూర్చోండి. ఏమ్మా వసుంధర, కులాసా?
బావున్నాను అన్నయ్య గారు. మీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఇంకా ఎలా ఉంటే అమ్మా, వచ్చే వయసు కాదుగా.
అలా అనకండి బావగారు, మీరు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలి.
భగవంతుడి దయ ఎంతవరకు ఉంటే అంతవరకు ఉంటాం. అవును, ఏమిటి విశేషాలు? మీ వ్యాపారాలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి బావగారు.
నాన్నగారు, నాన్నగారు.
రా రవి, రా రా. ఎవరొచ్చారో చూసావా?
నమస్తే అంకుల్.
నమస్కారం.
నమస్తే ఆంటీ, బాగున్నారా?
నమస్తే.
బాగున్నాం.
నాన్నగారు, ఈ ఫైల్స్ చూసి సంతకం పెట్టండి.
చూడటం ఎందుకులే రవి,
లేదు నాన్నగారు, మీరు ఈ ఫైల్స్ చూసి చదివాకే సంతకం పెట్టండి.
పబ్లిసిటీకి ఈ మాత్రం ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. ప్రపోజల్స్ బాగానే ఉన్నాయి.
ఇక్కడ పెట్టండి. ఓకే, ఆఫీస్కి వెళ్ళొస్తాను, ఉంటానండి.
బావగారు, మేము చూస్తున్నది కళా నిజమా? రవి మీ ఆఫీస్ వ్యవహారాలు చూస్తున్నాడా? మీకు చేదోడు వాదోడుగా ఉంటున్నాడా?
అవును, వాడిప్పుడు పూర్తిగా మారిపోయాడు. నా వ్యాపారాలన్నీ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాడు.
నమ్మశక్యంగా లేదు బావగారు.
మొదట్లో నేను నమ్మలేదనుకోండి, ఆ తర్వాత వాడి పనితీరును బట్టి నమ్మకుండా ఉండలేకపోయాను. నా మూడో కొడుకు నా బాధ్యతలన్నీ తన తలకెత్తుకున్నాడు.
చాలా సంతోషం బావగారు.
నాన్నగారు ఎప్పుడొచ్చారు?
ఇంకా నయం, ఎందుకు వచ్చారో అని అడగలేదు.
అబ్బా ఊరుకోండి, ఇప్పుడే వచ్చావమ్మా.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వస్తాను.
అలాగే బావగారు, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి, తర్వాత తీరుబడిగా మాట్లాడుకుందాం.
మా గురించి ఏం చెప్పారంటే చాడీలు?
ఆయనేం చెప్పలేదు, నీ మాటలే చెప్తున్నాయి. నువ్వింకా మారలేదని, ఎప్పటికీ మారవని మాకు తెలిసేలా చెప్తున్నాయి.
ఆయన మాటలకేం గాని అమ్మాయి, ఇంతకీ ఎక్కడికి వెళ్ళావే?
ఎమ్మెల్యే గారింటికి గృహప్రవేశానికి వెళ్ళామమ్మా.
ఇంట్లో మీ మామగారిని ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్ళగలిగారమ్మా?
ఒంటరితనం ఏముందండి, ఇంతమంది నౌకర్లున్నారుగా.
అయిన వాళ్ళకి బయట వాళ్ళకి తేడా లేదా బాబు? కనీసం ఒక్కరైనా ఉండొచ్చుగా.
అందుకని మా సరదాలు చంపేసుకోవాలా? అందులోనే ఎమ్మెల్యే గారి మిస్సెస్ మా క్లబ్ మెంబర్.
అవును, రేపు ఆవిడ క్లబ్లో కనిపించి ఫంక్షన్కి ఎందుకు రాలేదని అడిగితే మా మామగారికి ఇంట్లో తోడుగా ఉండిపోయామంటే అసహ్యంగా ఉండదు?
అసలు ఇంటి బాధ్యతలే పట్టించుకొని మీరు ఆ పెద్ద ఆయన బాధ మాత్రం పట్టించుకుంటారనే నమ్మకం ఏమిటి? అలా ఆశించడం నాదే బుద్ధి తక్కువ.
మామయ్య, మీరు మా కుటుంబం గురించి కొంచెం ఎక్కువగా పట్టించుకుంటున్నారేమో.
మీకు అంతే అర్థమవుతుంది, కానీ మీ బాగు గురించి ఆలోచిస్తున్నాను మాత్రం అనుకోరు.
మామయ్య గారు, ఇప్పుడు కాని పని ఏం చేసామో మాకు అర్థం కావట్లేదు. ఎప్పుడో ఏదో పొరపాటు చేసాం, ఒప్పుకుంటాం. కానీ ఇప్పుడు మేము చాలా పద్ధతిగా ఉంటున్నామండి.
మీ పద్ధతి అవునో కాదో తెలియదు, కానీ రవి, అదే మీ చిన్న తమ్ముడి పద్ధతులు మాత్రం మారిపోయాయి. మీ నాన్నగారు మిమ్మల్ని తలుచుకుంటే కన్నీరు పెడతాడు, అదే రవిని తలుచుకుంటే ఆనంద బాష్పాలు రాలుస్తాడు.
రెండింటికి నీరేగా వస్తుంది.
కానీ చాలా తేడా ఉందమ్మా.
ఇంకా చాలే, ముందు పైకి పదండి, తీరిగ్గా కూర్చొని మాట్లాడుకోవచ్చు.
పదండి వెళదాం.
ఉండవే, కనీసం నాలుగు మాటలు చెప్తే అందులో ఒక్కటైనా తలకెక్కించుకుంటారని ఆశపడుతున్నాను. చూడు బాబు, మీరు కూడా రవిలాగా బాధ్యతలు స్వీకరించండి. మీ వ్యాపారాలు వృద్ధి చేసుకోవడానికి పాటుపడండి, ఆయన్ని సంతోషపెట్టండి.
ఆ ముసలాయనకు మా మీద నమ్మకం లేదండి, అందువల్లే జీవితం మీద విరక్తి కలిగి ఇదిగో ఇలా ఉండిపోయాం.
సరే, నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత మీ ఇష్టం. ఆయన ఆస్తుల్లో కాకుండా ఆయన బాధ్యతల్లో పాలు పంచుకోవటం కొడుకులుగా మీ బాధ్యత. పదవే.
రండమ్మా వెళదాం.
పదరా.
అబ్బా,
ఏమైంది?
అబ్బే ఏం లేదు, అగ్గిపుల్ల కాలేంత వరకు పట్టుకున్నాను, కాస్త కాలిందంతే.
అగ్గిపుల్లనే కాదు, ఆడపిల్లను కూడా కాలనివ్వకూడదు. అలా చేస్తే అది చేతినే కాదు, జీవితాన్నే కాల్చేస్తుంది.
ఆహా,
ఏంటి నా డైలాగ్ కొంచెం హెవీగా వచ్చిందని అనుకుంటున్నారా? సరదాగా అన్నానులే.
కావేరి, నేను మాట అడగనా?
ఏంటది?
కావేరి, నీకు నా మీద నమ్మకం ఉందా?
పూర్తిగా. అందుకేగా నేను మీతో సంసార జీవితాన్ని గడుపుతున్నాను.
నిజమే, కానీ నేను ఈ విషయంలో అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటాను.
ఎందుకు?
<laughs> కావేరి, నిన్ను ఇలా ప్రతిసారి హోటల్ రమ్మనడం, నువ్వు మౌనంగా రావడం నీకు ఇబ్బందే కదా?
ఇబ్బందే, కానీ ఈ ఇబ్బంది కోసం అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. అయినా పర్వాలేదు, మీరు పిలిస్తే వచ్చే ఆనందం ముందు నాకు ఏ ఇబ్బందులైనా లెక్కలోకి రావు. ఈ విషయం మీతో ఎన్నిసార్లు హోటల్కి వచ్చినప్పుడే అర్థం చేసుకుని ఉండాలి.
Kaveri, I'm so lucky. నిజంగా నీలాంటి పార్ట్నర్ దొరకడం I'm very lucky.
పార్ట్నరా?
I mean అదే life, I mean wife, okay, wife అనమాట.
Okay, thanks. ఈ మాట మీ నోట ఎన్నిసార్లు విన్నా తనివి తీరటం లేదు. అందుకే మీరు నేను భార్యాభర్తలమని మీతో పదే పదే అనిపించుకోవాలనుంది.
అవును, ఇప్పుడు నువ్వు నేను భార్యాభర్తలమే కదా. కేవలం లాడ్జ్ రికార్డులో మాత్రమే మనం భార్యాభర్తలం. ఓ షట్ కావేరి, నాకు అర్జెంట్ అపాయింట్మెంట్ ఉంది. Come on, let's move. Okay okay my love, my sweetheart. Okay, చలో.
నవజీవన రాగంలోన, కవిలోని భావంలోన, వెలిగే రవి కిరణంలోన.